హాయ్, మళ్ళీ వచ్చిన మీ Durga Devi catering. ఈ రోజు వచ్చి నేను కత్తిపూడి అవతల శ్రీబోల్ సత్తమ్మ గుడికి వంటకి వెళ్ళాను ఫ్రెండ్స్. వంట అయితే సూపర్ సూపర్గా అయ్యింది. నాకు తోడుగా గంగాంటిని తీసుకెళ్ళాను. వంట తోటలో తోటలో వంట అయితే వర్షం వస్తుందని మేము షెడ్లో పెట్టాం. అగోండి వంట అయితే మాత్రం chicken curry, chicken fry, biryani, టమాటా రసం పెట్టాను. వంట అయితే సూపర్ సూపర్గా అయ్యింది. ఆయన దేవి చాలా బాగా ఉండవు దేవి అని పొగుడుతున్నారు. ఆయన వంటలు నీకే ఇస్తామంటున్నారు. అగోండి ఆ కాపలా ఉన్న అమ్మమ్మ గారు తాతయ్య గారు కూడా చాలా బాగా చేస్తున్నామమ్మ వంటలు అని చెప్పారు. తాతయ్య గారికి ఒంట్లో బాగాలేదంట, ఈపు మీద సెగ్గట్టేస్తున్నాడు, జ్వరం అంట. నిజంగా శివపార్వతులా ఉన్నారండి. లాస్ట్లో మీకు మధ్యలో ఆ శివుని కూడా చూపిస్తాను. నిజంగా చాలా బాగా చాలా బాగా మాట్లాడారు వాళ్ళు. మా అమ్మమ్మ గారు పచ్చిమిరపకాయ చెట్టు వేస్తుందంటండి. నిజంగా ఆ చెట్టు నిండా పచ్చిమిరపకాయలు అండి బాబు. నాకు ఎంత సరదా వచ్చిందో మీకు కూడా చూపిస్తాను. చెట్టు చూడండి, అంగోని చెట్టు చూడండి ఎంత బాగుందో. చెట్టు చూస్తే చిన్నది, కాయలు చూడండి ఎంత బాగా కాసినాయో. నిజంగా అంటే నిజంగా అయ్య బాబోయ్, నాకు ఆ చెట్టు చూసి ఎంత ఆనందం వస్తుందో. కొన్ని కాయలు కూడా నేను కోసుకున్నాను. ఏ అమ్మమ్మ గారు పట్టుకెళ్ళమ్మ దేవి అని అడుగుతున్నారు ఆవిడ. ఏ ఆ తాతయ్య గారిని పాపం చాలా బాగా చూసుకుంటున్నారు. తాతయ్య గారికి ఒంట్లో బాగాలేదంట. నాకు లాస్ట్లో తాతయ్య గారు అంటున్నారు, ఇంకో ఈపు మీద సెగ్గట్టేస్తుందామని ఈపు కూడా చూపించారు తాతయ్య గారు. తగ్గిపోద్ది రండి, హాస్పిటల్కి వెళ్ళండి అని కూడా చెప్పాను. నిజంగా చంగండి శివపార్వతులు అంటే చూస్తారా, అలా ఉండాలి. అంగోండి నాకు ఈపు చూపిస్తున్నాడు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.